వేదాంత వీధుల్లో విహరించు గిరిధారి, ఏదిరాని మురళి ఊదరా ఒకసారి. వేదాంత వీధుల్లో విహరించు గిరిధారి, ఏదిరాని మురళి ఊదరా ఒకసారి. పండు వెన్నెల రేయి ప్రణవనాదమోహ హాయి, నిండు వెన్నెలదోయి నిర్మలా సుఖదాయి. పండు వెన్నెల రేయి ప్రణవనాదమోహ హాయి, నిండు వెన్నెలదోయి నిర్మలా సుఖదాయి. వేదాంత వీధుల్లో విహరించు గిరిధారి, ఏదిరాని మురళి ఊదరా ఒకసారి. పరమపురుష గురు ప్రహ్లాద సన్నుత, ప్రార్థించెదా నిన్ను పరమపురుష వరదా. పరమపురుష గురు ప్రహ్లాదు సన్నుత, ప్రార్థించెదా నిన్ను పరమపురుష వరదా. వేదాంత వీధుల్లో విహరించు గిరిధారి, ఏదిరాని మురళి ఊదరా ఒకసారి. ఎందు దాగున్నావో ఏడవాడున్నావో, సుందర ఇటు రావా శోధించుచున్నాను. ఎందు దాగున్నావో ఏడవాడున్నావో, సుందర ఇటు రావా శోధించుచున్నాను. వేదాంత వీధుల్లో విహరించు గిరిధారి, ఏదిరా నీ మురళీ ఊదరా ఒకసారి. నందగోకుల బాల నారద మునిలోలా, అందముగ నామ్రోలా ఆడరా గోపాల. నందగోకుల బాల నారద మునిలోలా, అందముగ నామ్రోలా ఆడరా గోపాల. వేదాంత వీధుల్లో విహరించు గిరిధారి, ఏదిరా నీ మురళీ ఊదరా ఒకసారి. శ్రీకరా కైలాస శ్రితజన పోషక సాధుజనానంద సజ్జన పరిపాల. శ్రీకర కైలాస శ్రితజన పోషక సాధుజనానంద సజ్జన పరిపాల. వేదాంత వీధుల్లో విహరించు గిరిధారి, ఏది రాణి మురళీ ఊదరా ఒకసారి. నారాయణ హరి నారాయణ నారాయణ గిరిధర నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ గిరిధర నారాయణ. వేదాంత వీధుల్లో విహరించు గిరిధారి, ఏదిరా నీ మురళి ఊదరా ఒకసారి, ఏదిరా నీ మురళి ఊదరా ఒకసారి, ఏదిరా నీ మురళి ఊదరా ఒకసారి, ఏదిరా నీ మురళి ఊదరా ఒకసారి.